Vijayawada లో మాజీ సీఎం వైఎస్ జగన్ ఏర్పాటు చేసిన ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ambedkar విగ్రహాన్ని నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా బాపట్ల జిల్లా వైయస్ఆర్సీపీ అధ్యక్షులు, మాజీ మంత్రి meruganagarjuna, Vijayawada మాజీ ఎమ్మెల్యే malladivishnu, ఎంపీ avinashreddy, పలువురు వైయస్ఆర్సీపీ నేతలు నివాళులు అర్పించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. అందరూ సమానంగా ఉండాలని మన దేశానికి డా బాబాసాహెబ్ ambedkar రాజ్యాంగాన్ని ప్రసాదించారు. రాజ్యాంగాన్ని కాపాడిన వ్యక్తి, ambedkar ఆలోచన విధానంలో పరిపాలన చేసిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఈ కూటమి ప్రభుత్వం ambedkar గారిని అమ్మి వ్యాపారం చేయాలని చూస్తోంది. ambedkar స్మృతివనాన్ని పీపీపీకి మారిస్తే చంద్రబాబును అడ్డుకుంటాం అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతావని గర్వించదగ్గ మహామనీషి, బహుముఖ ప్రజ్ఞాశాలి, అపర మేధావి, భారతదేశానికి రాజ్యాంగాన్ని ప్రసాదించిన మహానుభావుడు, ఈ దేశం సువిశాలంగా ఉండాలని, అస్పృశ్యత అంటరానితనం ఉండకూడదని, అందరూ సమానంగా ఉండాలని, మన దేశ రాజ్యాంగాన్ని ప్రపంచ దేశాలు కూడా ఈరోజు చాలా ఉన్నతంగా చూసే విధంగా భారతదేశానికి రాజ్యాంగాన్ని ప్రసాదించిన మహానుభావుడైనటువంటి ambedkar గారి యొక్క పుట్టినరోజు. చాలా ఆనందం. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ambedkar ఆలోచన పరులు, మేధావులు, విజ్ఞులు అందరూ ఈరోజు ambedkar గారి జన్మదినాన్ని పురస్కరించుకుని అనేక వేడుకలు చేసుకుంటా ఉన్న తరుణం. రాజకీయ నాయకుల్ని చాలామంది చూశాం. వారందరిలో అతి ముఖ్యమైనటువంటి వ్యక్తి, రాజ్యాంగ విలువలను కాపాడిన వ్యక్తి, ambedkar ఆలోచన విధానంలో పరిపాలన చేసిన వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ambedkar ఆలోచన విధానానికి ముడిపడి ఉంది అని చెప్పడానికి గర్విస్తా ఉన్నాం. ambedkar గారు కోరుకున్నది చదువు, ఆరోగ్యం, సమాజంలో అందరూ కలిసి ఉండాలని, వారి స్థితిగతులు మెరుగుపడాలని, ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని ప్రతి పౌరుడు ఆలోచిస్తే ఆ ఆలోచన ప్రకారమే జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేశాడు. ఈ రాష్ట్రంలో ఒక చరిత్ర సృష్టించారు. అలాగే ఆరోగ్యానికి సంబంధించి ఏ పేదవాడైనా ఎవరి మీద ఆధారపడకుండా డైరెక్ట్గా ఏ హాస్పిటల్కైనా వెళ్ళి కార్పొరేట్ హాస్పిటల్లో చూపించే విధంగా గొప్ప పరిపాలన అందించారు. సామాజికంగా గుండె మీద చేసుకుని ధైర్యంగా బ్రతకడానికి అవకాశం కలిగే విధంగా పరిపాలన చేసి జగన్మోహన్ రెడ్డి గారు తానుకు తానై ambedkar వారసుడిగా భుజాన వేసుకుని పనిచేశాడు. అదేవిధంగా రాష్ట్రంలో ఎక్కడ అసమానతలు లేవు, ఎక్కడా చిన్న చిన్న అంటువడిస్తే తప్ప ఎక్కడా చిన్న పొరపచ్చాలు కూడా లేకుండా పరిపాలన చేసిన ముఖ్యమంత్రి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆంధ్రప్రదేశ్లో Vijayawada నడిబొడ్డున నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు వెచ్చించి ఎనభై ఒక్క అడుగుల పెడస్టల్లో నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేసి భారతావనికి అందించినటువంటి మహనీయుడు జగన్మోహన్ రెడ్డి గారు. ambedkar ఆలోచన విధానం భావితరాల భవిష్యత్తుకు ఉపయోగపడాలని గొప్ప ఆలోచనతో ఈ యొక్క ambedkar విగ్రహాన్ని, ఈ శిలారూపాన్ని, ఈ యొక్క బ్రహ్మాండం అంటే Vijayawada నడిబొడ్డున ఈ గొప్ప ప్లేస్ ఇచ్చి ambedkar గారిని గౌరవించుకుంటే ఈరోజు చాలా బాధపడతా ఉన్నాం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ambedkar గారిని తాకట్టు పెట్టింది, ambedkar గారిని అమ్మి వ్యాపారం చేయాలని చూస్తా ఉంది. నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని, అయ్యా మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీకు ఆలోచన రాలా, ambedkar గారి విగ్రహం పెడతానని పెట్టలా? మీ ఆలోచన దళితుల్లో ఎవరైనా పుట్టాలని కోరుకుంటారని ఆలోచనతోనే పనిచేశారు. చివరికి ఈ ప్రాంతాన్ని ఆనాడు లూలు కంపెనీకి అమ్మటానికి ట్రై చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా ఆలోచించలా. ambedkar గారు భావితరాలకు భవిష్యత్ రూపిగా ఉండాలని, ప్రపంచంలో ఎవరైనా ఎక్కడి నుంచైనా వచ్చి ఈ బాబాసాహెబ్ ఆలోచన విధానం చూసి భావితరాలు బ్రహ్మాండంగా బ్రతకడానికి అవకాశం కల్పించే విధంగా చేస్తే, ఈరోజు నువ్వు ఉండేది ఎక్కడ, ఎంత దూరం, ambedkar గారి స్టాచ్యూ ఎక్కడ, నువ్వు ఎక్కడ బాబాసాహెబ్ ambedkar గారికి దండ ఎందుకు వేయలేకపోతా ఉన్నావు, ఎందుకు రాలేకపోతా ఉన్నావు, ఎందుకు ambedkar గారి స్మృతివనాన్ని పీపీపీ మోడల్లో ప్రైవేటుకి అప్పగించాలని అమ్ముకోటానికి సిద్ధంగా ఉన్నావో చెప్పమని అడుగుతా ఉన్నావు.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో Vijayawada మధ్యలో ambedkar గారి విగ్రహం ఏర్పాటు చేసి భావి తరాలకి ambedkar గారు ఒక గొప్పతనం. ఏదైతే భారతదేశంలో ఈరోజు ఎవరైతే ప్రతి ఒక్కరు గారు చదువు కానివ్వండి ఉన్నతమైన స్థానంలోకి వెళ్తున్నారంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ ambedkar గారు. ఆయన ఒక ఆశయాలకి అనుగుణంగా పనిచేసిన వ్యక్తి ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ambedkar గారు ఒక ఆశయాన్ని పక్కన పెట్టేసి ఈరోజు బడుగు బలహీన వర్గాల మీద, ముఖ్యంగా దళిత వర్గాల మీద దాడులు కానివ్వండి, అన్యాయాలు కానివ్వండి, ఆ విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వంలో ముందుకు వెళ్తున్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో ambedkar గారు ఒక ఆశయ సాధన కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో మరింత ముందుగా ప- పనిచేసుకుంటూ ముందుకు వెళ్తాం అందరూ చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వం అమరావతిలో పెడతామని చెప్పని ఈ కార్యక్రమం నిరాదరణకి గురైతే మనందరికీ మార్గదర్శకులుగా ఉన్నారు ప్రపంచ మేధావి, రాజ్యాంగ నిర్మాత. ఆయన్ని Vijayawada నగరంలో దాదాపుగా నాలుగు వందల ఇరవై కోట్ల రూపాయలతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఆయన పరిపాలన అంతా కూడా ambedkar గారి ఆశయాలతో, లక్ష్యాలతో అనేక రంగాల్లో రిఫార్మ్స్ తీసుకొచ్చి పరిపాలనలో మార్పులు చేశారు, విద్య, వైద్య రంగాల్లో మార్పులు చేశారు, అలాగే సప్లాన్కి తగ్గట్టుగా నిధులు ఖర్చు పెట్టారు. ఆయన పరిపాలన అంతా కూడా ambedkar గారి యొక్క లక్ష్యాలకి అనుగుణంగా ఐదు సంవత్సరాలు ఆయన పరిపాలన చేయడం జరిగింది. ఇలాంటి సందర్భంలో మేము పదే పదే చెప్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వం నిర్మించినటువంటి ఈ ambedkar గారి విగ్రహాన్ని రాష్ట్ర ప్రభుత్వం తరఫున అధికారులు, ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ ఎందుకని వచ్చి ఇక్కడ గార్లెండ్ చేయరు అని చెప్పని సంవత్సరం నుంచి అడుగుతా ఉన్నాం. సంవత్సరం తర్వాత ఈరోజు బయలుదేరారు. ప్రజల్లో ఈ ప్రభుత్వం యొక్క చర్యల్ని ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నారని తెలిసి ఈరోజు ఇన్ఛార్జ్ మినిస్టర్ గారిని పంపడం పంపిస్తారని చెప్పని చెబుతా ఉన్నారు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం అని చెప్పని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే అమరావతికి రాజధానికి దగ్గరలో Vijayawada నగరం నడిబొడ్డులో ఉంటే దీన్ని పూర్తిగా పది నెలల పాటు నిర్లక్ష్యానికి గురి చేశారు. లిఫ్ట్లు పనిచేయట్లేదు, వాటర్ ఫౌంటైన్లు పనిచేయట్లేదు, అలాగే గ్రీనరీ పనిచేయట్లేదు, మెయింటెనెన్స్ లేదు. పైగా రాత్రిపూట లైటింగ్ పెట్టి వచ్చేపోయే వాళ్ళు నగరంలో ఒక కనపడే విధంగా ఉంటే దాన్ని కరెంటు తీశారు. కరెంటు తీసేయడమే కాదు, దీని దీనికి సంబంధించి డాక్వా బజార్కి డాక్వా బజార్కి అద్దెకిచ్చారు. ప్రభుత్వం వచ్చిన కొత్తల్లోనే జగన్మోహన్ రెడ్డి గారి పేరు తొలగించారు. పైగా రైతు బజార్ పెట్టాలనుకుంటున్నారు. ఇంతకన్నా ఘోరం ఉంటుందా? ఇంతకన్నా ambedkar గారిని అవమానించడం వేరే విధంగా ఉంటుందా? ఆంధ్రప్రదేశ్లో ఈ కా మేము పెట్టామని చెప్పాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిందని, జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని నిర్మించారని చెప్పాను. పైగా పక్కనే ఉన్నటువంటి కన్వెన్షన్ సెంటర్, రెండు వేల మంది కూర్చోవడానికి అనుకూలంగా ఉండేటటువంటి కన్వెన్షన్ సెంటర్ని మూతపడేశారు. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో దీన్ని వేరే వాళ్ళకి ఇస్తారంట. ప్రభుత్వం యొక్క గౌరవం ambedkar గారి మీద ఎంత ఉందో ఈ చర్యను బట్టి తెలిసిపోతుంది. కలెక్టర్ గారు తక్షణమే ఈ పీపీపీ మోడల్లో ఈ విగ్రహాన్ని చుట్టూ ఉన్నటువంటి పరివారాన్ని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఇవ్వాలి అనేటటువంటి నిర్ణయాన్ని తక్షణమే విత్డ్రా చేసుకోవాలి. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే మీరు చేసినటువంటి పనులన్నీ కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి ambedkar గారికి మేము ఇచ్చినటువంటి గౌరవం ఆ విధంగా ఉంటే ఈ పది నెలల్లో మీరు ఇచ్చినటువంటి గౌరవం ఈ విధంగా ఉన్నది అని చెప్తాము అని చెప్పిన సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ మహనీయుని బాటలో ప్రభుత్వాలు, పార్టీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగు ఆయన అడుగుజాడల్లో నడుస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటాం.